శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే గనుక రేపటి రోజున వీరికి ఇదివరకు ఎదుర్కొన్న ఇబ్బందుల నుండి బయటపడబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు అనుకూల శుభయోగాలు అనేవి కనిపించబోతూ ఉన్నాయి. ఏ పని మీరు చేస్తున్నా కూడా అందులో మీకు విజయవంతంగా పూర్తి చేయబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా మీరు పడుతున్నటువంటి సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక లబ్ధి అనేది కనిపిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక మార్గ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారి యొక్క ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఫలించే అవకాశం ఉంటుంది. మీకు రావాల్సినటువంటి డబ్బులు కానీ లేదా మీకు చెందాల్సినటువంటి ఆస్తులు కానీ అవి మీకు రేపటి రోజున మీ చేతికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించిన పనులు జరుగుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఎవరైతే లోన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ లోన్ అనేది ఇప్పటి వరకు ఫలించకపోయి ఉంటే కనుక ఇప్పుడు మీకు ఆ లోన్ శాంక్షన్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున వృత్తి ఉద్యోగులకు లేదా వ్యాపారులకు మీరు చేసేటటువంటి పనులలో మీకు అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తోంది. దేనికోసమైతే మీరు శ్రమ పడుతున్నారో అది మీకు రేపటి రోజున దక్కేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీకు వచ్చే అవకాశాలను అస్సలు మిస్ చేసుకోకండి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ఇంట్లో ఏ విషయాన్ని కూడా చెప్పకుండా ఉండకండి. మీరు ఏ పని మొదలు పెట్టాలనుకున్నా కూడా మీ యొక్క పెద్దల, మీ యొక్క ఇంటి సభ్యుల యొక్క సలహాలు తీసుకోండి లేదా అనుభవజ్ఞుల యొక్క సూచనలు పాటించండి. ఇలా చేస్తే కనుక మీరు ఏ పని చేయాలన్నా కూడా అందులో విజయం అనేది పొందుతారు, అంతే తప్ప ఎటువంటి ఇబ్బంది అనేది ఎదుర్కోరు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఫ్యామిలీ మొత్తం కూడా మీకు కూల్గా మారిపోతారు. వారు మీకు అనుకూలంగానే ప్రవర్తిస్తారు. మీ ఇంట్లో ఉండేటటువంటి ఒడిదుడుకులు, మనస్పర్ధాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ యొక్క సలహా అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలి, ఏ పని చేస్తున్నా కూడా. ఇక మీరు కొత్తగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటే కనుక దాని మీద పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే చేయండి, అంతే తప్ప రిస్క్ తీసుకోకూడదు. ఈ రాశి వాళ్ళకు రేపటి రోజున సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు అనేవి అధికమవుతాయి. అలాగే రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు భగవత్ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆసక్తి అనేది రేపటి రోజున పెరగబోతూ ఉంది.
ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున లాభదాయకమైనటువంటి స్థితి అనేది కనిపిస్తూ ఉంది. మీరు రేపటి రోజున సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. విందు వినోదాలలో మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి గడుపుతారు. ఇక రేపటి రోజున అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున విద్యార్థులకు క్రీడల యందు ఆసక్తి అనేది పెరుగుతుంది. అదేవిధంగా చదువులలో కొంచెం వెనుకపడేటటువంటి విధంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఏవీ లేవు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున శ్రేష్టమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయండి. అభిష్టాలు సిద్ధిస్తాయి. జీవితంలో పైకి రావడానికి అవసరమైనటువంటి ఆలోచనలు మీరు చేస్తారు. పట్టుదలతో మీరు లక్ష్యాన్ని చేరుకోవాలి. కాస్త వ్యతిరేకంగా అనిపిస్తుంది, కానీ ప్రయత్నాలు మాత్రం ఆపకూడదు. ముందస్తు ప్రణాళికలు మిమ్మల్ని బాగా రక్షిస్తాయి. ఉద్యోగంలో ఆలోచించి అడుగు వేయండి. ఆపదలు తొలగిపోతాయి. ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. శ్రమ పెరిగిన అభివృద్ధి అయితే చూస్తారు. అధికారుల నుండి ఒత్తిడి ఉన్నా కూడా మీరు అది ఎక్కువగా ప్రదర్శించకూడదు. ఒత్తిడి నుండి బయటపడడానికి ప్రయత్నించండి. ఎవరి మీద కూడా అరవడం చేయకూడదు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.